నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వివిధ ప్రాంతాల్లో జరిగిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan జన్మదిన కార్యక్రమంలో Telugu Desam party incharge doctor Gottipati Lakshmi ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ pawan kalyan గారి స్ఫూర్తి యువతకు ఎంతైనా అవసరమని తెలిపారు. ఆయన స్ఫూర్తితో రాజకీయాల్లో సరికొత్త యువతరం ప్రవేశించిందని ఆమె వివరించారు. వన మహోత్సవం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి అడవుల అభివృద్ధికి, మొక్కల పెంపకం, పర్యావరణ పరిరక్షణకు pawan kalyan బాటలు వేశారన్నారు. సామాజికవేత్త డొక్కా సీతమ్మకు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారన్నారు.
ఇంకా మూడు ఉన్నవి.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ మన డిప్యూటీ సీఎం pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా నేను మీ అందరితో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. పవర్ స్టార్ pawan kalyan ఎవరి పేరు చెప్తే ఆంధ్రప్రదేశే కాదు తెలుగు వాళ్ళ ప్రపంచంలో ఎక్కడున్నా ఒక వైబ్రేషన్స్ వస్తాయో, pawan kalyan గారికి నా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఒక అత్యున్నత మనస్తత్వం కలిగిన వ్యక్తి, ప్రజాసేవ చేయడానికి పనిచేసే అరుదైన వ్యక్తులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు. అభివృద్ధి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ముందుకు సాగుతున్నారు ఇద్దరు. వారి స్ఫూర్తితో మా gottipati కుటుంబం, మా తాతగారు gottipati హనుమంతరావు గారు, మా నాన్నగారు gottipati నర్సయ్య గారు, మా బాబాయ్ gottipati ravi గారు, వీరు స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి అడుగు పెట్టాను. 40 సంవత్సరాలుగా మచ్చలేని రాజకీయ ప్రయాణంలో ఉన్నారు.
అధికార దాహం అనే పదం gottipati కుటుంబం చరిత్రలోనే లేదు. నేను ఎన్నికల ప్రచారంలోనే చెప్పాను, ఓడినా గెలిచినా దర్శి ప్రజలతోనే ఉంటాను అని. కరెక్ట్ గా 35 రోజులు ఎలక్షన్స్ కి ముందు నేను నియోజకవర్గంలో అడుగు పెట్టాను.